అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breakingnews అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రేపు పదిహేడు పద్దెనిమిది తేదీల్లో వైద్య సేవల బంద్ అంటూ ఇప్పుడే మనకు ఒక breakingnews అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎందుకు రేపు ఎల్లుండి అయితే పదిహేడు పద్దెనిమిది తేదీల్లో వైద్య సేవలు బంద్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ నెల పదిహేడు పద్దెనిమిదిన వైద్య సేవల బంద్, ఇక అత్యవసర సేవలకు మినహాయింపు, పశ్చిమ బెంగాల్ ఘటనపై ఆందోళనకు ఐఎంఏ నిర్ణయం. ఇక పశ్చిమ బెంగాల్లోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో విధులు నిర్వహిస్తున్న జూనియర్ డాక్టర్ హత్యకు నిరసనగా ఒకరోజు వైద్య సేవలను నిలిపివేయాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చింది. ఇక ఈ మేరకు ఈ నెల పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు రాష్ట్రంలోని అన్ని ఆసుపత్రుల్లో వైద్య సేవల్ని నిలిపివేయాలని నిర్ణయించినట్లు ఐఎంఏ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డాక్టర్ జయచంద్ర నాయుడు, డాక్టర్ ఫణీందర్ తెలిపారు. అత్యవసర వైద్య సేవల కొనసాగింపుకు మినహాయింపు ఇచ్చినట్లు చెప్పారు. ఇక మృతి చెందిన డాక్టర్ కుటుంబానికి ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని, డాక్టర్లపై హింసకు వ్యతిరేకంగా రూపొందించిన చట్టాన్ని కేంద్రం పకడ్బందీగా అమలు చేయాలని, ఆసుపత్రుల్ని సేఫ్ జోన్లుగా ప్రకటించాలన్న డిమాండ్లతో తాము ఒక్కరోజు నిరసన నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇక ప్రభుత్వ స్పందనను బట్టి భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తామని, వైద్య వృత్తిపై పెట్టరేగుతున్న హింస దాడుల్ని అరికట్టేందుకు వైద్యులందరూ స్వచ్ఛందంగా నిరసన కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని వారు కోరారు.